ఓం శాంతి. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు సమస్త విశ్వంలో శాంతి రాజ్యాన్ని నెలకొల్పే తండ్రికి సహయోగులు. ఇప్పుడు మీ ముందు సుఖశాంతుల ప్రపంచం ఉంది. ప్రశ్న: తండ్రి తన పిల్లలను ఎందుకు చదివిస్తారు? ఈ చదువులోని సారమేది? జవాబు: తండ్రి తన పిల్లలను స్వర్గ రాకుమారులుగా, విశ్వ అధికారులుగా చేసేందుకు చదివిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, ఈ చదువులోని సారం సర్వ ప్రాపంచిక విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లు ఉన్నాయి, లక్షలున్నాయి అని ఎప్పుడూ భావించకండి. చేతికి చిల్లి గవ్వ కూడా దక్కనటువంటి రోజులు వస్తాయి. అందుకే బాబా చెప్తున్నారు, బాగా పురుషార్థం చేయండి, చదువుపై గమనం ఉంచండి. పాట చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఓం శాంతి. పిల్లల పాట విన్నారు. చివరికి విశ్వంలో శాంతి నెలకొను సమయం వచ్చింది. విశ్వంలో శాంతి ఎలా వస్తుంది అని అందరూ అంటారు. అందుకే ఎవరైనా సలహా ఇస్తే వారికి బహుమతి కూడా ఇస్తారు. నెహ్రూ కూడా సలహా ఇచ్చేవారు, కానీ శాంతి స్థాపన జరగలేదు. కేవలం సలహా ఇచ్చి వెళ్ళారు. విశ్వమంతటిలో ఒకానొక సమయంలో సుఖశాంతులు, సంపద మొదలైనవన్నీ ఉండేవి అని, ఇప్పుడు అవి లేవు అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మళ్ళీ స్థాపన అవుతాయి. చక్రమన్న తర్వాత అది తిరుగుతుంది కదా. ఇది సంగమయుగి బ్రాహ్మణులైనా మీ బుద్ధిలో ఉంది. మీ బుద్ధిలో బంగారం ఉంది. భారతదేశం మళ్ళీ బంగారంగా అవుతుంది అని మీకు తెలుసు. భారతదేశమునే బంగారు పిచ్చుక అని అంటారు. భలే మహిమ చేస్తారు, కానీ కేవలం మాట వరుసకు మాత్రమే. ఇప్పుడు మీరు వాస్తవంగా ప్రాక్టికల్గా అందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇక కొద్ది రోజులే మిగిలి ఉన్నాయని మీకు తెలుసు కనుక ఈ నరకంలోని దుఃఖమిచ్చు విషయాలన్నీ మర్చిపోతారు. ఇప్పుడు మీ బుద్ధిలో సుఖ ప్రపంచం ఎదురుగా నిలిచి ఉంది. ఇంతకుముందు విదేశాల నుండి రావాలి అంటే చాలా సమయం పట్టేది. సమీపిస్తున్న కొలది ఇక కొద్ది సమయంలోనే చేరుకునేస్తాము అని అనుకునేవారు. కానీ ఇప్పుడు విమానాల ద్వారా చాలా త్వరగా చేరుకుంటారు. ఇప్పుడు మేము సుఖపడే రోజులు రానున్నాయి అని దాని కొరకు పురుషార్థం చేస్తున్నాము అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. బాబా పురుషార్థం కూడా చాలా సహజమైనదే తెలిపించారు. డ్రామా అనుసారంగా కల్పకృతం వలె ఇది నిశ్చితం. మీరు దేవతలుగా ఉండేవారు. లెక్కలేనన్ని దేవతల మందిరాలు తయారవుతున్నాయి. ఈ మందిరాలు మొదలైనవన్నీ కట్టి ఏం చేస్తారు? ఇక ఎన్ని రోజులు ఉన్నాయి? పిల్లలైనా మీరు జ్ఞానానికి అథారిటీ, అధికారులు.
పరంపిత పరమాత్మ సర్వశక్తివంతమైన అథారిటీ అని అంటారు. మీరు జ్ఞానానికి అథారిటీ, వారు భక్తికి అథారిటీ. తండ్రిని సర్వశక్తివంతులు అని అంటారు. మీరు నెంబర్ వార్ పురుషార్థ అనుసారం తయారవుతున్నారు. మీకు ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఉంది. బాబా నుండి వారసత్వాన్ని పొందుకొని పురుషార్థం చేస్తున్నాము అని మీకు తెలుసు. భక్తిలో అథారిటీగా ఉన్నవారు భక్తినే వినిపిస్తారు. మీరు జ్ఞానానికి అథారిటీ కనుక జ్ఞానాన్ని వినిపిస్తారు. సత్యుగంలో భక్తి ఉండదు, పూజారి ఒక్కరు కూడా ఉండరు. అందరూ పూజ్యులే పూజ్యులు ఉంటారు. అర్ధకల్పం పూజ్యులు, అర్ధకల్పం పూజారులు. భారత్వాసులు పూజ్యులుగా ఉన్నప్పుడు స్వర్గం ఉండేది. ఇప్పుడు భారతదేశం పూజారిగా నరకంగా ఉంది. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా జీవితాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. నెంబర్ వార్ పురుషార్థ అనుసారం అందరికీ తెలిపిస్తూ ఉంటారు, వృద్ధి పొందుతూ ఉంటారు. డ్రామాలో మొదటి నుండి నిర్ణయమై ఉంది. డ్రామా మీ ద్వారా పురుషార్థం చేస్తూ ఉంటుంది, మీరు చేస్తూ ఉంటారు. డ్రామాలో మనకు అవినాశి పాత్ర ఉంది అని మీకు తెలుసు. ప్రపంచానికి ఈ విషయాలు తెలియవు. డ్రామాలో మన పాత్రే ఉంది. డ్రామాలో మా పాత్ర ఇలా ఉంది అని తెలియజేయు వారికి అర్థమై ఉంటుంది. ఈ సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ప్రపంచ చరిత్ర భూగోళాలను గురించి మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఉత్తమోత్తమమైన వారు ఎవరో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఋషులు మునులు మొదలైన వారు కూడా మాకు తెలియదు అని చెప్పేవారు. నేతి నేతి అని చెప్పేవారు కదా. వారు రచయితైన తండ్రి అని, వారు మనల్ని చదివిస్తున్నారు అని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. ఇది కూడా బాబా మాటి మాటికి తెలియజేశారు. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు ఆత్మ అభిమానులై కూర్చోండి. ఒక్క తండ్రి మాత్రమే రాజయోగాన్ని నేర్పిస్తారు. ప్రపంచ చరిత్ర భూగోళాలను కూడా తెలియజేస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను సంకల్పాలను చదివేవాడిని, థాట్ రీడర్ కాదు. ఇంత పెద్ద ప్రపంచం ఉంది, దీనిని కూర్చొని ఎవరు చదువుతారు? తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను డ్రామా అనుసారం మిమ్మలను పావనంగా చేసేందుకే వస్తాను. డ్రామాలో నా పాత్ర ఏది ఉందో దానిని అభినయించేందుకు వస్తాను. నేను సంకల్పాలను చదవను. నా పాత్ర ఏమిటో, మీరు ఏ పాత్రను అభినయిస్తున్నారో తెలుపుతాను. మీరు ఈ జ్ఞానం నేర్చుకుని ఇతరులకు నేర్పిస్తారు. పతితులను పావనంగా చేయడమే నా పాత్ర. ఇది కూడా పిల్లలైనా మీకు తెలుసు. మీకు తిథి తారీఖులు మొదలైనవన్నీ తెలుసు. ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. మీకు తండ్రి నేర్పిస్తూ ఉన్నారు. ఈ చక్రం పూర్తి అయిన తర్వాత బాబా మళ్ళీ వస్తారు.
ఆ సమయంలో ఏ దృశ్యం నడిచిందో అదే మళ్ళీ కల్పం తర్వాత నడుస్తుంది. ఒక్క క్షణం ఉన్నట్లు మరో క్షణం ఉండదు. ఈ నాటకం తిరుగుతూనే ఉంటుంది. పిల్లలైన మీకు బేహద్దు నాటకం గురించి తెలుసు, కానీ మీరు క్షణ క్షణము మర్చిపోతారు. బాబా చెప్తున్నారు, కేవలము స్మృతి చేయండి. మన బాబా బాబాయే కాక టీచరు, గురువు కూడా అయ్యారు. మీ బుద్ధి తండ్రి వైపు వెళ్ళాలి. తండ్రి మహిమ విని ఆత్మ సంతోషిస్తుంది. అందరూ మా బాబా బాబాయే కాదు, టీచర్ కూడా. వారు సత్య సత్యమైన వారు అని అంటారు. చదువు కూడా సత్యమైనది, సంపూర్ణమైనది. ఆ మనుషులు చదివే చదువు అసంపూర్ణమైనది. కావున పిల్లల బుద్ధిలో ఎంత సంతోషం ఉండాలి. పెద్ద పరీక్షలు పాస్ అయిన వారి బుద్ధిలో సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంతో ఉన్నతమైన చదువును అభ్యసిస్తున్నందున అపారమైన సంతోషం ఉండాలి. భగవంతుడు తండ్రి, బేహద్దు తండ్రి మనల్ని చదివిస్తూ ఉన్నారు కనుక మీకు సంతోషంతో రోమాలు నిక్కబొడుచుకోవాలి. అదే అధ్యాయం పునరావృతం అవుతూ ఉంది. ఇది మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. కల్పం ఆయువునే పెంచేశారు. మీ బుద్ధిలో ఇప్పుడు పూర్తి ఐదు వేల సంవత్సరాల కథ అంతా చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. దీనినే స్వదర్శన చక్రం అని అంటారు. బాబా చాలా తుఫాన్లు వస్తాయి, మేము మర్చిపోతాము అని పిల్లలు అంటారు. బాబా అడుగుతున్నారు, మీరు ఎవరిని మర్చిపోతున్నారు? ఏ బాబా అయితే మిమ్మలను ద్వికిరీటధారులుగా, విశ్వాధికారులుగా చేస్తున్నారో వారిని మీరు ఎలా మర్చిపోతారు? వేరే వారు ఎవ్వరిని మర్చిపోరే. భార్య, పిల్ల, పాపలు, మామ, చిన్నాన్న, బంధువులు, మిత్రులు మొదలైన వారంతా బాగా గుర్తు ఉంటారు. ఇతరులు ఎవ్వరినీ మర్చిపోరు. కానీ ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎందుకు మర్చిపోతారు? ఈ స్మృతి యాత్రలోనే మీ యుద్ధం నడుస్తుంది. ఎంత ఎక్కువ సాధ్యమైతే అంత స్మృతి చెయ్యండి. పిల్లలు తమ ఉన్నతి కొరకు ఉదయం ఉదయమే లేచి తండ్రి స్మృతిలో విహరించాలి. మీరు మేడపైకి లేక వెలుపల చల్లని గాలిలోకి వెళ్ళిపోండి. ఇక్కడికే వచ్చి కూర్చోవాలి అని లేదు, వెలుపలికి కూడా వెళ్ళవచ్చు. ఉదయపు సమయాలలో ఏ భయము ఉండదు. వెలుపల వాకింగ్కు వెళ్ళండి. పరస్పరం ఇవే మాటలు మాట్లాడుకోండి. ఎవరు ఎక్కువ సమయం బాబా స్మృతి చేస్తారో చూద్దాం. తర్వాత మీరు ఎంత సమయం స్మృతి చేశారు అని ఒకరినొకరు అడగాలి. మిగిలిన సమయంలో మీ బుద్ధి ఎక్కడెక్కడికి వెళ్ళింది అని చూసుకోండి. దీనినే పరస్పరంలో ఉన్నతి చేసుకోవడము అని అంటారు. ఎంత సమయము తండ్రిని స్మృతి చేశాము అని నోట్ చేయండి. బ్రహ్మబాబా తన అభ్యాసం ఏముందో దానిని తెలియజేస్తారు. స్మృతిలో మీరు ఒక గంట నడిచినా కాళ్ళు అలసిపోవు. స్మృతి ద్వారా మీ అనేక పాపాలు నశిస్తాయి. చక్రం గురించి కూడా మీకు తెలుసు. రాత్రింబవళ్ళు మనం ఇంటికి వెళ్తాము అని బుద్ధిలో ఉండాలి.
పురుషార్థం చేస్తున్నారు. కానీ కలియుగంలోని మనుషులకి ఇది కొద్దిగా కూడా తెలియదు. ముక్తి కొరకు ఎంతో భక్తి చేస్తారు. అనేక అభిప్రాయాలు ఉన్నాయి. బ్రాహ్మణులైనా మీదంతా ఒకే మతం. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారందరికీ శ్రీమతం ఉంది. మీరు తండ్రి శ్రీమతం ద్వారా దేవతలుగా అవుతారు. దేవతల శ్రీమతం అంటూ ఏదీ లేదు. శ్రీమతం బ్రాహ్మణులైనా మీకు ఇప్పుడు లభిస్తుంది. భగవంతుడు నిరాకారుడు. వారు మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా మీరు మీ రాజ్య భాగ్యాన్ని తీసుకొని విశ్వానికి ఉన్నతమైన అధికారులుగా అవుతారు. భక్తి మార్గపు వేద శాస్త్రాలు మొదలైనవి అనేకమున్నాయి. కానీ పనికి వచ్చేది ఒక్క గీత మాత్రమే. భగవంతుడు వచ్చి రాజయోగం నేర్పిస్తారు. దానిని గీత అని అంటారు. ఇప్పుడు మీరు బాబా ద్వారా చదువుకుంటున్నారు. దీని ద్వారా స్వర్గ రాజ్యం పొందుతారు. ఎవరు చదువుతారో వారే పొందుకుంటారు. డ్రామాలో పాత్ర ఉంది కదా. జ్ఞానం వినిపించే జ్ఞాన సాగరులు ఒక్క తండ్రి మాత్రమే. వారు డ్రామా ప్లాన్ అనుసారం కలియుగ అంతం సత్యుగ ఆదుల సంగమంలోనే వస్తారు. ఏ విషయంలోనూ తికమక పడకండి. తండ్రి బ్రహ్మలో వచ్చి చదివిస్తారు. ఇతరులు ఎవ్వరూ చదివించలేరు. ఈ దాదా కూడా మొదట ఎవరి వద్దనైనా చదివి ఉంటే ఇంకా వారితో పాటుగా అనేక మంది చదివి ఉండేవారు. తండ్రి చెప్తున్నారు, ఈ గురువులు మొదలైన వారందరినీ ఉద్ధరించేందుకు నేను వస్తాను. ఇప్పుడు పిల్లలైన మీ ఎదుట లక్ష్యం ఉంది. మనము లక్ష్మీనారాయణులుగా అవుతాము. ఇది నరుని నుండి నారాయణుడుగా అయ్యే సత్యమైన కథ. భక్తి మార్గంలో వీరి మహిమ నడుస్తుంది. భక్తి మార్గంలోని ఆచారము కొనసాగుతుంది. ఇప్పుడు ఈ రావణ రాజ్యం సమాప్తం అవ్వాలి. మీరు ఇప్పుడు దసరా మొదలైన ఉత్సవాలకు వెళ్ళరు. వారేం చేస్తున్నారో వారికి మీరు అర్థం చేయిస్తారు. ఇవన్నీ చిన్న పిల్లల ఆటల వంటివి. గొప్ప గొప్ప వారు కూడా దానిని చూడడానికి వెళ్తారు. రావణుడిని ఎలా తగులబెడతారు? రావణుడంటే ఎవరో ఎవరు అర్థం చేయించలేరు. రావణ రాజ్యం ఉంది కదా. దసరా మొదలైన సమయాలలో చాలా సంతోషాలను జరుపుకుంటారు. అందులో భాగంగా రావణుని తగలబెడుతూ వచ్చారు. దుఃఖం కూడా కొనసాగుతూనే ఉంది. ఏమీ అర్థం చేసుకోరు. ఎంత బుద్ధిహీనులుగా ఉండినామో ఇప్పుడు మీకు తండ్రి అర్థం చే చేయిస్తున్నారు, మీరు చేసుకున్నారు. రావణుడు బుద్ధిహీనులుగా చేస్తాడు. బాబా మేం తప్పకుండా లక్ష్మీనారాయణులుగా అవుతాము అని మీరు ఇప్పుడు చెప్తారు. మేం తక్కువ పురుషార్థం చెయ్యము. ఇది ఒక్కటే పాఠశాల. చదువు చాలా సులభం. వృద్ధ మాతలు ఏ స్మృతి చేయలేకపోయినా కేవలం తండ్రిని స్మృతి చేయండి.
నోటితో ఓ రామా అని అంటారు కదా. బాబా చాలా సులభంగా అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలు పరమాత్మ తండ్రిని స్మృతి చేస్తే మీ నావ తీరానికి చేరుతుంది. ఎక్కడికి వెళ్తారు? శాంతిధామము, సుఖధామం. మిగిలిన వాటన్నింటినీ మర్చిపోండి. ఏమైతే విన్నారో చదివారో వాటన్నింటినీ మరచి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే వారసత్వం తప్పకుండా లభిస్తుంది. బాబా స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి. ఎంత సులభం! భ్రుకుటి మధ్యలో మెరిసెను ఒక అద్భుత నక్షత్రం అని పాడతారు. అంటే తప్పకుండా ఇంత చిన్న ఆత్మ ఉంటుంది కదా. ఆత్మను చూసేందుకు డాక్టర్లు చాలా ప్రయత్నిస్తారు, కానీ అది అత్యంత సూక్ష్మమైనది. హఠముతో దానిని ఎవ్వరూ చూడలేరు. తండ్రి కూడా అలాంటి బిందువే. మీరెలా సాధారణంగా ఉన్నారో నేను కూడా సాధారణంగా అయ్యి మిమ్మలను చదివిస్తూ ఉన్నాను. వీరిని భగవంతుడి కూర్చొని ఎలా చదివిస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. కృష్ణుడు చదివిస్తే అమెరికా, జపాన్ మొదలైన అన్ని వైపుల నుండి వచ్చేస్తారు. అతనిలో అంత ఆకర్షణ ఉంది. అందరికీ శ్రీకృష్ణుడు అంటే ప్రేమ ఉంది కదా. ఇప్పుడు మనం అలా తయారవుతున్నామని పిల్లలైనా మీకు తెలుసు. కృష్ణుడు యువరాజు. కృష్ణుణ్ణి ఒళ్ళోకి తీసుకోవాలి అంటే పురుషార్థం చేయాలి. అదేమంత పెద్ద మాట ఏమీ కాదు. తండ్రి తన పిల్లలను స్వర్గ రాకుమారులుగా, విశ్వానికి అధికారులుగా తయారు చేసేందుకు చదివిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఈ చదువు సారం ఏమంటే ప్రపంచంలోని అన్ని విషయాలను వదిలేయండి. మా వద్ద లక్షలున్నాయి, కోట్లున్నాయి అని ఎప్పుడు అనకూడదు, అనుకోకండి. చేతికి చిల్లి గవ్వ కూడా దక్కదు. కనుక పురుషార్థం బాగా చేయండి. బాబా వద్దకు వచ్చినప్పుడు బాబా ఫిర్యాదు చేస్తారు, ఎనిమిది నెలల నుండి వస్తున్నారు. తండ్రి అనగా ఎవరి నుండి అయితే స్వర్గ వారసత్వం లభిస్తుందో వారిని ఇంతవరకు కలవనే లేదా? బాబా ఫలానా పని ఉండినది అని పిల్లలు అంటారు. అరే, ఒకవేళ మీరు మరణిస్తే ఇక్కడికి ఎలా రాగలరు? ఈ సాకులు నేను ఒప్పుకోను. తండ్రి రాజయోగం నేర్పుతూ ఉంటే మీరు నేర్చుకోరా? ఎవరైతే ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారికి ఏడు రోజుల్లో ఏమిటి, ఒక్క సెకండ్లోనే బాణం తగులుతుంది. క్షణంలో విశ్వాధికారులుగా అవ్వగలరు. స్వయం అనుభవజ్ఞుడైన ఇతడు బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. వినాశనాన్ని చూశాడు, చతుర్భుజ రూపాన్ని చూశాడు సాక్షాత్కారంలో. చాలు, ఓహో నేను విశ్వానికి యజమానిగా అవుతాను అని భావించడం మొదలుపెట్టాడు. సాక్షాత్కారమైంది. ఉమంగం రాగానే సర్వస్వము వదిలేశాడు.
ఇక్కడ విశ్వ చక్రవర్తి పదవిని ఇవ్వడానికి తండ్రి వచ్చి ఉన్నారు అని పిల్లలైన మీకు తెలుసు. నిశ్చయం ఎప్పుడు కలిగింది అని తండ్రి అడుగుతారు. ఎనిమిది నెలలు అని చెప్తారు. అంటే ఎప్పుడు వచ్చి ఉంటే అప్పుడు, ఎప్పుడు నిశ్చయం కలిగి ఉంటే అప్పుడు. ముఖ్యమైన విషయం స్మృతి మరియు జ్ఞానము అని బాబా అర్థం చేయించారు. అంతేకాని సాక్షాత్కారాల వలన ఏ లాభము లేదు. తండ్రిని గుర్తించి చదవడం ప్రారంభిస్తే మీరు కూడా ఇలా అవుతారు. ఎవరికైనా అర్థం చేయించేందుకు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. చాలా మధురంగా అర్థం చేయించండి. పతిత పావనులైన శివబాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. యుక్తిగా అర్థం చేయించాలి. గాడ్ ఫాదర్ ముక్తులుగా చేసి మధురమైన ఇంటికి వాపస్ తీసుకు వెళ్ళాలి అని మీరు కోరుకుంటారు కదా, మంచిది. ఇప్పుడు మీపై ఏ తుప్పు పట్టి ఉందో దాని కొరకు తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, తుప్పు వైదొలగుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అమృతవేళ లేచి ఉదయం ఉదయమే వాకింగ్ చేస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఎవరు ఎంత సమయం బాబాను స్మృతి చేస్తున్నారు మొదలైన జ్ఞాన విషయాలు పరస్పరము మధురమైన ఆత్మిక సంభాషణ చేయండి. తర్వాత మీ అనుభవాలను వినిపించండి. సెకండ్ పాయింట్, తండ్రిని గుర్తించిన తర్వాత తండ్రి దగ్గరకు రావడానికి, తండ్రిని స్మృతి చేయటానికి ఎలాంటి సాకులు చెప్పరాదు. చదువులో మగ్నమైపోవాలి. మురళిని ఎప్పుడూ మిస్ చేయరాదు. వరదానము, సర్వుల గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసి గుణమూర్తు భవ. సంగం యుగంలో ఏ పిల్లలైతే గుణాల మాలను ధారణ చేస్తారో వారే విజయమాలలోకి వస్తారు. అందుకు హోలీ హంసలుగా అయ్యి అందరి గుణాలను మాత్రమే చూడండి మరియు ఒక్క తండ్రి యొక్క గుణాలను మీరు ధారణ చేయండి, అలవర్చుకోవాలి. ఈ గుణమాల అందరి మెడలో పడి ఉండాలి. తండ్రి గుణాలను స్వయంలో ఎవరు ఎంతగా ధారణ చేస్తారో వారి మెడలో అంత పెద్ద మాల పడుతుంది. గుణమాలను స్మరణ చేసినందున స్వయం కూడా గుణమూర్తులుగా అవుతారు. అందరి గుణాలను అంటే మంచి గుణాలను మాత్రమే పొగుడుతూ వారిని అనుకుంటూ ఉండే దాని ద్వారా గుణాన్ని ఎవరు జ్ఞాపకం వచ్చినా గుణం మాత్రమే గుర్తు రావాలి.
ఆ గుణం ఇచ్చినటువంటి తండ్రి కూడా గుర్తు రావాలి. అది గుర్తుంచుకోవాలి. గుణాలను మనం ఫాలో చేయాల్సింది మాత్రం బాబా గుణాలను. ఈ గుణమాలకు స్మృతి చిహ్నంగానే దేవతలు మరియు శక్తుల మెడలో మాలలను చూపిస్తారు. స్లోగన్: సాక్షి తనపు స్థితియే యథార్థ నిర్ణయం యొక్క సింహాసనం. అవ్యక్త సూచన: అంతర్ముఖీలుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. అంతర్ముఖులుగా అయ్యి కార్యం చేయడం ద్వారా విఘ్నాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు. అంతేకాక సమయం కూడా చాలా మిగులుతుంది. ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో వారిలో స్మృతి యొక్క సమర్థత కూడా వస్తుంది. ఆత్మరూపీ నేత్రము శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. దీని ద్వారా ఒకవేళ ఏదైనా విఘ్నం వచ్చేదిగా ఉంటే ఈరోజు ఏదో పరీక్ష వచ్చేదిగా ఉంది అనే అనుభవం కూడా అవుతుంది. ఎంత ముందుగా తెలుస్తూ ఉంటుందో తెలివిగల వారిగా ఉండుట వలన సఫలత పొందుకుంటారు. ఓం శాంతి.